నాయకులతో కలిసి విశ్వబ్రాహ్మణులు ఇంటింటే వాళ్ళ ఫోన్ నంబర్తో సహా సంఖ్య ఎంత ఉన్నదనేది రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలనే నిర్ణయం కూడా తీసుకున్నటువంటి శుభ పరిణామంగా మేము భావిస్తా ఉన్నాము. ప్రత్యేకంగా తెలుగుదేశం ప్రభుత్వము ఎలక్షన్స్ కంటే ముందు బీసీ కులాలన్నిటికి కూడా డిక్లరేషన్స్ ఇవ్వడం జరిగింది. ఆ డిక్లరేషన్స్ చూసిన తర్వాత మా నాయకత్వం అంతా కూడా ఆ కాన్స్టిట్యున్సీస్లో 100కి 100% కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటు దిశగా ఉండేదానికోసం ప్రయత్నం చేసిన సందర్భం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అందుకే మేము ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాము, డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా, ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులైంది, బీసీలకు చట్టబద్ధత అన్నారు, ఇంతవరకు రాలేదు. విశ్వబ్రాహ్మణులకు మీరు ఇచ్చినటువంటి డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో కార్పొరేషన్ విశ్వబ్రాహ్మణులకి వెంటనే చేయడము, పూర్వపు పద్ధతిలో ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్కి అనుసంధానంగా చేసి ఎంఎస్ఎంఈ నిధులన్నింటినీ కూడా విశ్వబ్రాహ్మణ పంచవృత్తదాయులకు వచ్చే విధంగా చేస్తామనేటువంటి మీ యొక్క నిర్ణయాన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేసి కనీసం 500 నుంచి 1000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాలని కూడా ఒక తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించడానికి గత 10 సంవత్సరాలుగా విశ్వబ్రాహ్మణ సమాజం ఏదైతే 18 డిమాండ్లతో ప్రభుత్వాల వెంట కుయ్యో మర్రో అంటూ వెనికిడిత తిరుగుతా ఉన్నాయో, సిఎంపీలు వేయటము, ఆ డిపార్ట్మెంట్స్కి ఫైల్స్ వెళ్ళటము ఒకటి రెండు తప్పితే ఈ 10 సంవత్సరాలు అయినటువంటి సందర్భం లేదు. అందుకే నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. రాబోయేటువంటి రోజుల్లో సంఘీయులందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకునే త్వరితగతిన ఈ సమస్యల పరిష్కార దిశగా కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి మేమందరం కూడా భావిస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పేటువంటి తీర్మానం కూడా చేయడం జరిగింది. బీసీ కుల సంఘాల నుంచి ఎవరైతే మీ దగ్గర పనిచేశారో సాధికారత కమిటీలో వాళ్ళకి మీరు చైర్మన్స్ ఇస్తారని ప్రకటించిన దానికి మేము హర్షం వ్యక్తం చేస్తూ మా యొక్క సంఘం కూడా మీతో పనిచేసేటువంటి మా నాయకత్వాన్ని గుర్తించి చైర్మన్ అదేవిధంగా డైరెక్టర్స్ వెంటనే కేటాయించి నిధులు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు గోడి నరసింహాచారి. నేను ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సాధికారత కమిటీ బీసీ కన్వీనర్, తెలుగుదేశం పార్టీ. గత 9 నెలల కిందట నారా చంద్రబాబు నాయుడు గారు మరియు యువ నాయకులు లోకేష్ గారు నన్ను విశ్వబ్రాహ్మణ కుల సంఘానికి సాధికారత కమిటీ కన్వీనర్గా నియమించారు. దానికి అనుగుణంగా మొత్తం 20 జిల్లాల్లో ఉన్నటువంటి నా విశ్వబ్రాహ్మణ సోదరి సోదరిమణులందరినీ కలిసి తెలుగుదేశం పార్టీకి, మన కూటమికి అనుకూలంగా వారికి అన్ని ప్రభుత్వం ఏ విధంగా మనకి సహాయ సహకారాలు అందిస్తుంది అనేటువంటి విషయాన్ని వారికి తేటతెల్లుగా చెప్పి వారందరినీ కూడా కూటమి వైపు మొగ్గు చూసి వారు ఓట్లు వేసే విధంగా మా కన్వీనర్గా నేను, అదేవిధంగా మా డైరెక్టర్లతో కూడా వెళ్ళి ఆ విధంగా మలచడం జరిగింది. జరిగిన తర్వాత అపూర్వమైనటువంటి మెజార్టీతో, మునుపెన్నడూ లేనటువంటి మెజార్టీతో మా విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా ఒకే మాట ఒకే బాట కింద వేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యవర్గ మా విశ్వబ్రాహ్మణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం కార్యవర్గ సమావేశంలో 9 నెలలు అయింది కదా ప్రభుత్వం, మనం ఏ విధంగా మనకి ఇంకా చాలా మంది విశ్వబ్రాహ్మణులు కానీ ఇతర కుల సంఘాలు కానీ కమిటీ వేయలేదు కదా, అది త్వరితగతిన వెయ్యాలి. తద్వారా పనులు లేక నానా బాధలు పడుతున్నటువంటి ఐదు వృత్తి వాళ్లకు ప్రభుత్వ ఫలాలు అందించాలని చెప్పి వారు ఈ రోజు నన్ను అడగడం జరిగింది. తప్పకుండా అతి త్వరలోనే మేలో తప్పితే జూన్లో నాటికి మన విశ్వబ్రాహ్మణ కుల సంఘానికి ఏదైతే ఫైనాన్స్ కార్పొరేషన్ ప్రకటించారో తద్వారా నిధులు వేయడమే కాకుండా చేతి వృత్తుల పని వాళ్ళందరికీ కూడా ఆదరణ పథకం ద్వారా 90% సబ్సిడీతో వారికి పనిముట్లు అందజేస్తారు మన సీఎం గారు అని చెప్పారు. నిన్ననే మత్స్యకారులకి 10,000 20,000 రూపాయలు వేశారు. వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు. అదే చేతి వృత్తులు నమ్ముకున్నటువంటి మా విశ్వబ్రాహ్మణులకి అతి త్వరలోనే పరిపూర్ణమైనటువంటి న్యాయం జరుగుతుందని వాళ్ళకి నేను హామీ ఇవ్వడం జరిగింది. ఈ పత్రికా ముఖం ద్వారా ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తూ ఇది త్వరితగతిన వెయ్యాలని మా సంఘ నాయకులు, మా రాష్ట్ర నాయకులు అందరూ అడగడం వల్ల ఈ పత్రికా రూపంలో పత్రికా ముఖంగా మన నారా చంద్రబాబు నాయుడు గారిని అది పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ అతి త్వరలోనే కమిటీని ప్రకటించవలసిందిగా మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘానికి రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఇవాళ రావులపాలెంలో దిగ్విజయంగా జరిగింది. సార్, మా ప్రభుత్వానికి ఈ కూటమి ప్రభుత్వానికి మాకు చిన్న విన్నపం ఏమిటంటే, మా కులాల్లో వృత్తులు ఈ వాటికి కనుమరుగైపోయినాయి. ఈ యొక్క కార్పొరేట్ సంస్థలు వచ్చేసి వడ్రంగ పని కానీ స్వర్ణకార వృత్తి కానీ కూడా కనుమరుగైపోయింది. ఈరోజు ప్రభుత్వంలో స్వర్ణకారులే విశ్వబ్రాహ్మణిగా చలామణి అవుతున్నారు. దయించి విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులు ఎవరైతే ఉన్నారో న్యాయం చేసి పెట్టండి.
మా దాంట్లో వడ్రంగి పనులు ఇతర కులస్తులు ఉన్నారు. అలాగే మా విశ్వబ్రాహ్మణ కులం రోజు రోజుకి ఈ రోజుని కాపట్లో పనిచేసిన స్థాయికి పడిపోయారు. ఎంతో గౌరవ మర్యాదలో బతికేవారు. మీరు దయించి మీరందరూ ప్రభుత్వం మాకు మిషన్స్ ఇస్తే మాకు ఎక్కువ పనికిరావు. కారణం ఏంటంటే మూడు సరుకు మా దగ్గర లేదు, పనులు లేవు. మమ్మల్ని ప్రభుత్వం ఏదైనా విధంగా పెన్షన్ విధంగా కానీ, 40 ఏళ్ళు వచ్చేసరికి ఒక పెన్షన్ చేపించే విధంగా కానీ, స్వర్ణకారులు కానీ, వడ్రంగి పని వారికి, ఎందుకంటే కార్పొరేట్ సంస్థలు ధీటుగా పరిశ్రమలు వచ్చినాయి. ఆ పరిశ్రమలు మచిలీపట్నంలో మీరు పెడనలో ఎలాగైతే పరిశ్రమలు వ్యాయామంలో కేటాయించారో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మా పక్కకి ఇలా కోనసీమ అంబేద్కర్ జిల్లా కానీ, కాకినాడ జిల్లా కానీ, చుట్టుపక్కల ఏరియాకి అలాగే పరిశ్రమలు మాకు కేటాయించి మా అందరికి కూడా బ్యాంకుల ద్వారా సబ్సిడీ ద్వారా రుణం ఇప్పించి దానికి ఓ 10 మంది 15 మంది ఒక కమిటీ కింద ఏర్పాటు చేసి వాళ్ళకి అత్యాధునిక మిషనరీస్ ఇస్తే కనుక మేము ఏదైనా చేయగలం సార్. ఎందుకంటే మూడు సరుకు లేదు, మా దగ్గర డబ్బులు లేవు, మా వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడిపోతున్నారు. దయించి ప్రభుత్వం వారు ఇప్పటికైనా మా ఎంత కరుణించి మా బాధ తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.
కూడా అమలాపురం పట్టణ మండల విశ్వబ్రాహ్మణ సంఘం మరియు కమిటీ సభ్యుల సహకారంతో చిరుకానుక సభ్యుల సహకారం ద్వారా వీళ్ళందరికీ కూడా చిరు సత్కారం. ఒకసారి వచ్చిన ఐదుగురు ఎదురుకు వచ్చారు. అమలాపురం పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం మరియు కమిటీ సభ్యుల సహకారంతో 2024-25 10వ తరగతిలో ఉత్తీర్ణులైన.